చక్కగా రా నువ్వు, మళ్ళీ చూసుకుంది మేమైతే అది. కానీ నెయ్యి ఫస్ట్ గేర్ కేసి పెరుకు నువ్వా నెట్టుకు తోలి ఒక్కాకులు వేసుకుంటాను సదరం అయిపోతారు ఆడే. ఈ ఎర్రకాడ బండి ఎత్తుకున్నావంటే నాకు తెలుసులే, చంద్రంకిల్ కాడికి పోతా అంటావు.
కాదు బాబు, క్రాస్ రోడ్లు బాండాల ముచ్చులు మనం పెట్టుకున్నాడు.
అమ్మా కొండమ్మదేవి, కాసేపు విశ్రాంతి తీసుకోవమ్మా.
అమ్మా.
కో డోరీ కో
తలారి వచ్చినప్పుడంటే పోయమ్మా ఓ నేను అంటుంది కదా మీ అమ్మ.
ఓయ్ ఆహా,
నీ జతకు మంచి కూలి పిల్లని పిలుచుకో, బయట వాళ్ళు ఎవరు లోపలికి రాకూడదు, తెరబట్ట పట్టుకో, కారపు చేస్తా.
ఉండాలిలే ఉండాలిలే కో బాబు. తమ్ముడు వెంకటస్వామి అప్పుడు చెప్పలా నూట యాభై ఎనిమిది నూట యాభై పని.
ఏం అయ్యా
ఇప్పుడు ఈడ పట్టుకున్నావు అనుకో, సిటీ మూడు రోడ్లకి ఆరు ఎకరాలు కొనొచ్చు ఐదు నిమిషాలు బట్ట పట్టుకుంటే.
ఐదు నిమిషాలకు మూడు రోడ్లకి ఆరు ఎకరాలకు ఉండొచ్చునా?
బట్ట పట్టుకుంటే వానర్ వస్తుంది మాట్లాడి నీకు తెలియదు నీకు.
బా నీ పాషన్ వల్ల ఎంత పని ఒప్పుకో ఎంత పని ఒప్పుకొని వచ్చినావు నువ్వు ఐదు నిమిషాలకే?
తలారి ఎలకలో వచ్చినాడు కూలి పిల్లడు.
ఎలక బొక్కలా
బాబు బాగా పుట్టుకుండావు.
కా
ఏమే
యా ఊరు మీది?
దెబ్బకుంటా
దబ్బుకో పరత కొట్టని దబ్బుకోరా కుమ్ముతా నా కొడక దబ్బుకుంటే కాదు పోయి మీదే.
దెబ్బకొంత కావు.
మీదా ఊరప్పయ్యా?
మాది అట్లా గొబ్బూరు కాదక్క, మాది గట్టుకు తెట్టుకు మధ్యలో ఉంది మంచూరు.
యా ఊరు?
ఆహా
ఏ ఊరు బాబు?
అట్లా హైదరాబాద్కు బాచ్చు, ఇట్లా కొత్తకోటకు బాచ్చు, గట్టుకు తెట్టుకు మధ్యలో బెల్లమడుగు.
ఏ ఊర్రా?
బెల్లమేంద్ర అడిగేదిలే కాన్ల మడుగురా
అదే కాండముడు క్రాస్ రోడ్డు.
ఓన్నా నో బెల్లం అట్లేనా?
లేదు రిజర్వేషన్ అయిపోయింది.
ఆయనకి లేదులే అమ్మాయిడ.
రే బాబు, మీ ఇద్దరు పేర్లు ఏం పేర్లురా?
తెలిసి చెప్పు ఆ మాట చెప్పు. మాకు ఇంకా పేర్లు పెట్టినలా
ఎందుకు
ఇంకా
తున్నకలారేండ్లు అదని
అయ్యా?
తునకలు కదరా, పునకలు పునకలు పునకలు
ఏం చచ్చిపోయావు నా కొడక కొట్టుకొని కొట్టుకు అయినా ఎంటుకల్లే ఆడి తగులుతుందిలే. కో కట్టింగ్ ఏం తెలిసినా ఇది మిట్టు కట్టింగు
ఏం బాబు?
మెట్టి కట్టింగ్ కాదురా.
దాని పేరు.
కాదు నాయనా, ఈ పిల్లని తలకాయలు దువ్వాన్ని దూరుతుందా?
దువ్వాను కాదు, యాన్న ఒక పేను పడిందని ఒక పద్దెనిమిది ఏళ్ళు అయినా చెక్కదు ఎతికితే కూడా.
చూడక్కడ నగ్గు.
దయచేసి ఇంకెప్పుడు నగద్ద ఆస్లీస్లో కదా కోట ఆస్లీస్ కొండ పైన కోతుని ఇట్టున్నావే.
బాబు రే, పనికి పిల్లోడు పిలుచుకొని వచ్చాడు కదా,
ఎవరు నువ్వు నిందే
ఓకా
ఎంత ఒప్పందం చేశాడు?
అయ్యో ఇన్న చాలా మంచోడుకా.
ఏం బాబు?
చెప్పరా ఆ మాట చెప్పు.
వెయ్యి రూపాయలు ఒప్పందము.
అవును
ఈయనకు పొడి చిల్లర వచ్చి ఎనిమిది వందల యాభై, నాకు నూట యాభై రూపాయలు.
సీటీంలో పొల్లంటలు పెట్టించింది మేమ్మ మొగుడు చెప్తాడా?
అదే కా అదే పొల్లంట్లు కానీ ముప్పై
ఎగే చెప్పు ముప్పై.
బాబు, ఈ పిల్లోడు ఇచ్చిన నూట యాభై కన్నా నేను ఇంకా యాభై రూపాయలు ఇస్తా.
కా
నీ దగ్గర ఉన్న నూట యాభై నేను ఇచ్చిన యాభై కలిపితే మొత్తం ఎంత?
పన్నెండున్నర రూపాయి.
ఇట్లయి కదా సీతాకోకశిలకలను బాగా కొట్టుకునింది నువ్వు.
పగిలిపోయింది నాదా.
ఏళ్ళ సార్ నవ్వుతున్నాడు
ఏమమ్మా మనకు తెలుసు.
సార్కేం తెలిసిపోయింది.
బాబు.
డే
సరే
రేయ్ వాడు ఒకటిన్నర నెల నుంచి ఇట్లా అయిపోతున్నాడు బిడ్డ.
వాళ్ళు చెప్తావులే.
పాపం ఇంకా దిక్కులేని బాధలు.
వాళ్ళ అమ్మకు బాగలేదు, సిమ్స్ హాస్పిటల్కి వేసుకోమంటే తిరుపతికి ఆ నీలగిరి సీట్ల కింద పనుకొని పనుకొని సీటీలు గరిసేప్పుడు నీకు ఈయనకి ఎయిడ్స్
ఏడ్చి కదరా మా అమ్మకు బాగలేక ఏడిచి ఏడిచి ఎట్లా అయిపోయినా.
యాన్న అట్లా నెగడికి పోయావు. మళ్ళీ పోతే బాన్లీ హాస్పిటల్ చూపిద్దామని చాలా హాస్పిటల్ తిరిగి ఇంకా అన్ని చూసి లాస్ట్కి ఏం తేలిందంటే నా కొడుకు కోడి కోడి తునకలు తినకుండా పేగులు తినేప్పుడు ఇంకా దమ్మమ్మోసరంట.
అవును
దమ్మ ముసరు కాదురా మా అప్ప, ఈ దమ్మ ముసర్లు అంటే ఏం చెప్పాలో నాకు దిక్కు తెలియదు. ఇంకా
అమ్మకు ఫోన్ చేయరాదా?
దమ్మ ముచ్చరు కదా
యా చచ్చిపోయావు నైనా మానే తినేసావు మళ్ళా సీతాకోక చిలకలు రెండు ఊ అంటే వెళ్ళొద్దామని ఉందంటప్పా.
ఏం చక్కగా వస్తుంది చూడప్ప నగువా. ఓహో
బాబు రే తెరబట్ట బాగా పట్టుకోమని చెప్పి పిల్లోనికి.
ఇంకా
తెలిసిల్లే మాకు ఎన్ని పట్టినాడు వాడు. ఏమ్మా
పట్టి పట్టి ఎట్లా అయిపోయినా.
మంచి మంచి రంగులు రంగులు పట్టినాడు వాడు.
పట్టుకో బిరిగా.
నేను వాన్ నిలిచిపోయినా.
ఓ ఎప్పుడు
ఆహా
ఏ గోవింద మదిలే నన్ను మదిలో తలిచే శిలమ కొండమ్మ.
కదిలితే
నీ గుర్తులో నా సాడు. రే అప్పయ్యా రే లేరా బట్ట దిక్కు. రే ఎక్కడ పెట్టి రాత్రంతా
ఇంటికాడే ఉంటున్నా కాదురా, బట్ట వచ్చింది ఒక మాట అని చెప్పినవురా.
పట్టుకుంటా వీడా.
కాదు నువ్వు పని కూర్చొని నువ్వు చూసుకోవాలి కదరా.
డొర్మై కంట్రీకి ఫ్రూట్.
ఎందుకంటే ఇప్పుడు పని కూర్చున్నావు నువ్వు చూసుకోవాలి. గుమ్ముండికా చెప్తా, పని పని కూడా చెప్తా. నీ పూకు నేనేం దగ్గర గుమ్ము నేను మళ్ళా
ఎంతెంత మాటలు స్వామి శ్రీ రామరామ.
కొడుతున్నట్లే
లేకపోతే
పానం ఉన్నంత వరకు నేను అట్లా మాటలే మాట్లాడలేదురా స్వామి. ఏం మాటలు నేర్చినవరప్ప.
ఒకరు నా బట్ట. రే ఈసారి దేవుడి చేతులు లేకపోతే వాళ్ళకి పడతాయిరా.
నూట డెబ్బై రేట్లు కొట్టుకా.
పట్టుకో బిరిగా.
ఎంత ఉందిరప్ప.
ఆహా
పో కుక్కలు గిక్కలు ధర్మల్లా ఇప్పుడు. పా ఏంది రప్ప పెద్ద జేసీబీ వచ్చినట్లు పార్వతమ్మ పడిందా ఏటో.
లేకపోతే చెప్తాను ఊసిపోయిందని నాకు.
చెప్పేది వదిలితే ఈ ఊరంతా కనుక్కొని వస్తావే.
ఓ ఒక కో రివర్స్ గేర్లు పడతాయి చూసుకో అట్లా.
ఈడెక్కడన్నా కనిపోతాడా?
ఎక్కడ పడబోడా
నేను చూసి నేర్చుకోరా.
ఇద్దరు కలుసుకుని నా మీదకి రండి, నోరు తెచ్చి నన్ను మీదకి చూడు పార్వతమ్మ.
నీకనైనా నోరు తెచ్చుండదే కాళ్ళంటే నువ్వు ఒకసారి పో.
రామన్ రా రామన్న, నా చేత వస్తుంది చూడు పార్వతమ్మ, నా చేత వస్తుంది.
అయ్యో
మేము నేర్చినప్ప నీ మాటలు ఓయమ్మా ఓయమ్మా అంటే
నువ్వేం నేర్చినవరా నాయనా మాటలా?
పట్టుకోరా బిరిగా, పట్టుకోరా నా బట్ట బిడ్డ పట్టుకో.
నీ మగని గీకించుకో.
కొండమ్మ కానం చేస్తున్నాం కదా బాబు, మగవాళ్ళు ఎవరు చూడకూడదు.
ఓకే
మగవాళ్ళని అక్కడ మళ్ళకోమను, ఆడవాళ్ళని ఇక్కడ మళ్ళకోమని చెప్పు.
సరేలే. అప్పల్లా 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 అదేందంటే చెప్పు.
యాపల్లా యాపల్లా మేము నేర్చిన నీ బడాయి మాటలు. ఓహోహో చెప్తే చెప్పుకో, లేకుంటే మాకు రావు నేను నీ బైకారు మాటలు చెప్పుకో అట్లే.
ఏయ్ ఇప్పుడు నేను పరకెట్లు తిన్నాను
మాకేం అయ్యో మాకు రావు నైనా నీ సొగుసు మాటలు.
నీ సోకుసినైతే అంగనాను మళ్ళమ్మా.
అక్కడ చూడు మమ్మ మనం నేర్చినామా లంజరికం మాటలు. ఓ రామ్ రామ్ మాకు రావు నైనా.
ఏయ్ ఏ మైపా నీకు దండ పెడితే నేనే చెప్తా ఉండరా స్వామి, నీ కాళ్ళైనా పట్టుకుంటా. కా ఇట్లా రాక ఏందో చెప్పాలంట.
ఏమిరా నీ బాధ, ఏమిరా నీ కడుపు కాలిపోతుందే?
ఏ నాకు అగ్గే పడిపోతుంది, నువ్వు చెప్పు. ఏందో
అగ్గిపడితే ఎట్లరా కడుపులో?
ఏందో చెప్పుకా నేను మా
మగవాళ్ళు అక్కడ మళ్ళకోమని, ఆడవాళ్ళు ఇక్కడ మళ్ళకోమని అంతేరే.
అంతే కదా. ఏం రే రెండు మాటలు చెప్పలేవు నువ్వు
అగ్గి పడినా బుర్రకాయలు కొట్ల పన్నెండు ఎగ్గు దోశలు తినంత వరకు ఇంటికి బాడమ్మా.
ఇప్పుడు, అంతే కదా. నో మగోళ్ళు ఎక్కడ ఆడోళ్ళు అక్కడ మళ్ళీ కొన్ని
చెప్పినే నా కొడక ఆపక్క బాధర లూజు బస్ పోయి ఉన్నాడు అని.
చెప్పు బాగా పట్టుకోరా బిరిగా.
అక్కడ ఇక్కడ సమయం ఎక్కడైనా మళ్ళీ. అయ్యో ఏం ఏం సచ్చేట్లు ఉంది
ఎవరు తెచ్చేది? ఎవరా
ఉన్నిల్లే తమ్ముడు బాధపడద్దు.
ఏం పండ్రి నీ పని?
రే ఏమి వీళ్ళిద్దరాట?
వాడు సీతాకోకలు పోతున్నాడు, వీడికి ఏడుసు రోగం వచ్చింది.
మీ అమ్మకి రానిలే రేట్స్
ఈయనకేమిరా ఏమినికే?
ఇది కుండ పగిలిపోయింది, వాడు సీతాకోకలు పోతున్నాడు.
సొట్ట పోయింది
ఇది సొట్టమ్మా, వాడు సీతాకోక
ఏ ఏమి సట్టపోయింది వానికి?
బేడి సొట్టు.
పట్టుకోని బిడ్డలు బిర్రు బిర్రుగా పట్టుకోరా.
చూపిస్తాను నీ సొట్ల గిట్లన్నీ.
అక్కకి చక్కగానే ఉందా?
ఆనందం గారే చూడు, ఆనందం గారిపోతాను చూడరా.
మాకు సొట్ట వాని సీతాకోక బాల పడిపోయిందమ్మా.
నేను కాడ గుర్తుంటే ఉంది.
ఆహా
కక్కలేక పడుతూ ఉండు. ఏ ఏ పొద్దుంగులు అడిగిపోయి పెట్టారా పెట్టారంటే వస్తుంది కాళ్ళు చేపట్టుకో పెరికేకుండా వస్తుంది అట్లే.
రే బేవర్స్ నా పట్ట. రే చేతులు తుడుచుకో, నాక్కో. బాబు ఆడబిడ్డ పుట్టింది నాయన.
పాప పుట్టిందా?
ఎట్లుందిరా బిడ్డ?
అంత పార్వతం మొన్నట్లుందమ్మా.
పార్వతం మొన్నిట్లా. బాబు ఆడబిడ్డ పుట్టింది కదా, బిడ్డ ముద్దుకునేది వచ్చినా
ఎక్కడ ఆంటీ?
ఒక్క కెంగిలి గొంతులేక పడిందిరా ఎమ్మకు.
అల్లిగావా చిట్టి చిలక ఒక్క కింగిలి మెందగారుతా అందే.
బాబు
పార్వతి అంటే ఎక్కడికి పోతానేది? ఆడే కూర్చో చెల్లికి మళ్ళా కొంచెంసేపులు.
బాబు బిడ్డ ముద్దుకుండేది వచ్చినా బాబు, ఆ కళ్ళు చూడు, ఆ ముక్కు చూడు, ఆ మూత చూడు.
కాదుకో ఉండా ఉండా మోజుడు
ఓం చక్ర ఓం చక్ర ఓం చక్ర నాయన.
స్టోర్లో చక్కెరనైనా ఓం చక్కెర అంటే అమ్మ.
బాబు ఆ పొట్ట చూడు, ఆ బొడ్డు చూడు, ఆ బెల్లం చూడు, ఆ బెల్లం చూడు, ఆ బెల్లం చూడు.
పొట్ట చూడు, బొడ్డు చూడు, బెల్లమా అయ్యా లే అయ్యా ఏ
అయ్యో ఏమిరా ఏమిరా
ఈ ఎర్రకాడి బెల్లమ్మ బెల్లమ్మను ముద్దుకుంటే నీకు బుద్ధిందా?
ఏ ఈ పొద్దుమొచ్చి ఇచ్చి అంటున్నావే నువ్వు.
ఎట్లమ్మా
నువ్వు పుట్టిన పొద్దు మీ అమ్మకి ఎవరు కారణం చేసింది?
పోరా అప్పుడు నాకు అట్లా.
నేనే. అయ్యో ముద్దుకు ఎన్నో సార్లు ముద్దు కొట్టినాయన.
అయ్యో ఇక్కడ చూడు పార్వతమ్మ, నాకు తెలిసి ఇప్పుడు ఎట్లా ముద్దు రాకో. మన కొడుకు వెనకాల కాంక్రీట్ వేసి ప్లాస్టింగ్ చేయించిన వాడికి తగులుతాయా? పెద్ద సీమ ఉన్నట్లు పోతాను నువ్వు కాబట్టి కొట్టుకుంటాను అంతే. యా నదిమేసి పాప ఆయన చచ్చికిచ్చి బియ్యా కొండమ్మా పాపం ఎక్కడ పైన మళ్ళమ్మ అమ్మా వస్తాను చూడండి అమ్మ పట్నం పత్తి వరత.
అమ్మా కొండ, ఏ ఏం మాకు బిడ్డలెత్తుకునేది తెలియదేమిరా?
నిజంగా బిడ్డగన్నలు కూడా ఈ స్టెప్పులో కట్టిన ఇంతవరకు చలికి.
బాబు ఏం బిడ్డ పుట్టింది?
బాగా గట్టిగా బిసుకో దాపకుండేది బెడ్ వేసి పిసుకుతాను నువ్వే.
ఆడబిడ్డ పుట్టింది తల్లి.
ఆహా, వార వార శనివారం నాడు శ్రావణ మాత్మ నాడు తొమ్మిది గంటలకు పైన పది గంటలకు లోపల నాకు ఆడబాలకు జన్మించింది.
ఆహా మరి ఇంకేమ్మా.
ఏమందంగా పుట్టింది బాబు నా బిడ్డ. అయ్యో.